హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel అనమాట. ఈ రోజైతే బుధవారం కాబట్టి నిన్న అయితే కొంతమందికి మా ఇంట్లో కొంతమంది నాన్ వెజ్ స్టార్ట్ చేశారు. ఈ రోజైతే నేను స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఈ రోజు నుంచి మా ఇంట్లో నాన్ వెజ్ మామూలుగా ఉండదండి. చాలా చాలా వెరైటీస్ అయితే తయారవుతాయి. ఈ పండగ వరకు కొంచెం ఐటమ్స్ అయితే ప్రిపేర్ చేయలేను, కానీ పండగ పోయిన తర్వాత మళ్ళీ ఇంకా స్టార్ట్ చేస్తాను. ప్రస్తుతానికి వంటలు చేస్తాను, రెసిపీస్ పెట్టి చేస్తాను, కానీ కొంచెం స్లోగా చేస్తాను అనమాట. అయితే ఈరోజు నా డైలీ రొటీన్ ఎలా ఉండబోతుంది ఏంటి అనేది వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకే తెలుస్తుంది. ఫస్ట్ అయితే ఈరోజు మా లంచ్ అయితే చూస్తున్నారు కదా, వేడి వేడి ఎగ్ రైస్ అనమాట. క్లైమేట్ కొంచెం కూల్గా ఉంది, చాలా రోజుల తర్వాత ఎగ్ రైస్ ఇంకా మామూలుగా చేయలేదన్నమాట, కొంచెం స్పైసీగా అయితే చేశాను. ఇంకా నా డైలీ రొటీన్ ఎలా ఉంటుంది ఏంటి అన్ని వీడియోలో చెప్పేస్తాను, మరొకసారి స్కిప్ చేయకుండా మీరే చూడండి.
అయ్యా ఇటోళ్ళు అటైతే వెళ్ళిపోయారు. పిల్లలకి లంచ్ బాక్స్ అయిపోయింది. అంటే పిల్లల లంచ్ బాక్స్ ఈరోజు ఏం పెట్టానంటే బాబు గడికి ఎగ్ రైస్ పెట్టాను, పాపకి ఎగ్ బుజ్జి పెట్టి రసం చేసి క్యారేజ్ తనకు కట్టాను. మాకు కూడా కొంచెం ఎగ్ రైస్లో చేసుకొని తినేసామన్నమాట. అంటే చాలా రోజుల తర్వాత ఎగ్స్ తినేటప్పటికి కొంచెం ఎదలా ఉంది. ప్రజెంట్ అయితే ఎటోలు అటు వెళ్ళిపోయారు. కరెక్ట్గా 10 అయింది, కొల అయితే ఇంకా రాలేదు. ఈ లోపు అయితే కొంచెం అమ్మ వాళ్ళ గృహప్రవేశం దగ్గర పడుతుంది కాబట్టి కొంచెం కొంచెం పెండింగ్ వర్క్స్ క్లియర్ చేసుకొని, నావి కొంచెం క్లియర్ చేసుకొని, అమ్మ బ్లౌజులు క్లియర్ చేసుకొని, అంటే అమ్మ ఎప్పుడో వెళ్ళినప్పుడు ఇచ్చింది, నేను ఎప్పుడో వెళ్ళిన నా వీడియోస్ చూసి ఉంటారు, అప్పుడు ఇచ్చింది. కాకపోతే ఇప్పుడైతే అవి కుట్టడానికి రెడీ అయ్యాయన్నమాట. అప్పటికి చెప్తుంది ఇన్ని రోజులు కుట్టి సంధ్య ఖాళీగా ఉన్నప్పుడు ఖాళీగా ఉన్నప్పుడు అని, అంటే ఉందిలే కుడదాంలే కుడదాం లేదన్నట్టు ఉండేది. ఇప్పుడు దగ్గరికి వెళ్ళినప్పుడు తడుముకున్నట్టు అయిపోతుంది సిచ్యువేషను. అయితే ఈరోజు నుంచి ఇంకా కంటిన్యూగా గబగబా గబగబా అన్ని పనులు క్లియర్ చేస్తాను. క్లియర్ చేసేసి అప్పటికి వెళ్ళినప్పటికీ అమ్మ ఒక అంటే లైనింగ్ బ్లౌజు సారీ అంటే సారీ బ్లౌజ్ కలిపి ఒకటి ఉంది, 2 నార్మల్ బ్లౌజులు ఉన్నాయి, ఇంకా 2 ఉన్నాయి కానీ అవి కొంచెం జాయింట్లు ఎక్కువ పడుతున్నాయి అనమాట. అందుకని అవి తర్వాత వీలుంటే ఇప్పుడు కుడతాను, లేకపోతే లేదు. మా పాప అయితే ఫ్రాక్ అయితే చెప్పింది, ఇంకా అది కూడా నా ఆప్షన్ అయితే అవుతుంది లేకపోతే లేదు. మొత్తానికైతే 10 అయిపోయింది. అవ్వకుండా ఆ చైర్లో కనిపిస్తున్నాయి కదా, ఆ చైర్లో కనిపించిన బట్టలే అనమాట. ఇప్పుడు అవి ఒక్కొక్కటి ఒక్కొక్కటి షేర్ చేస్తాను. ఇంకా అంటే చేపలు అయితే తీసుకొచ్చారు. కార్తీక మాసం అయిపోయిన వెంటనే చేపలు అంటే నాన్ వెజ్ తిన్నోళ్ళు చేపలు తింటే మంచిదంట. చేపలు అయితే తీసుకొచ్చారు. చేపలు వండుతాను తర్వాత 12 గంటలకి కానీ 11:30కి కానీ స్టార్ట్ చేస్తే ఈలో అప్పుడు అయిపోతుంది. పిల్లలు సాయంత్రం స్కూల్ నుంచి వచ్చిన తర్వాత చేపలే తింటారు. ప్రజెంట్ అయితే మిషన్ పని అయితే స్టార్ట్ చేసేస్తాను. ఇంకా పొలం ఇచ్చిన తర్వాత రెగ్యులర్ నా డైలీ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందో మీకు వీడియోలో చూపిస్తాను.
అయితే మిషన్ అయితే తీసానండి. అంటే నిన్న కొంచెం ఫాల్స్ వేసాను కదా, దానికి కొంచెం ఆయిల్ అయితే చేశాను. అది చుట్టూ ఉండిపోయిందని చెప్పేసి ఆయిల్ అయితే ఫాల్స్ వేసేసి ఆయిల్ ఉందని చెప్పేసి ఒకసారి క్లీన్ చేసి ఫాల్స్ వేసేసాను. వేసి ఈలోపు షర్ట్ కాలర్ నెక్ బ్లౌజ్ అయితే కట్ చేస్తున్నానండి. అది నాకు కూడా అంత అంటే చెప్పేంత ఇది నాకు మేధస్సు అయితే లేదు. నాకంతగా నేను కట్ చేసుకొని కుట్టుకోగలను తప్ప ఒకరికి చెప్పి నేర్పించే అయితే అంత సీనియారిటీ మనది కాదనమాట. ఏదో నేను అలా అలా చూసుకొని అక్కడక్కడ డౌట్స్ అడిగి వాళ్ళకి వీళ్ళకి ఫోన్ చేసి, అంటే నాకు బ్లౌజులు ఇచ్చిన వాళ్ళకి కానీ శారీస్ ఇచ్చిన వాళ్ళకి కానీ కొన్ని కొన్ని డౌట్స్ వస్తే కాల్ చేసి అడిగి అలా తెలుసుకొని నేనైతే స్టిచ్చింగ్ అయితే చేస్తాను తప్ప నేను మీకు చెప్పేంత దాన్ని కాదు. కాబట్టి వీడియోలో కూడా కటింగ్ చేసేటప్పుడు ఏదైనా మిస్టేక్ ఉంటే ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి. నేను అది నెక్స్ట్ టైం కస్టమర్కి కుట్టేటప్పుడు అది నేను కవర్ చేసుకుంటాను. ఇదైతే షర్ట్ కలర్ బ్లౌజ్ అనమాట. నాకు తెలిసిన రీతిలో నేనైతే కట్ చేసి స్టిచ్ చేస్తున్నాను. ఇంకోటండి, నేను ఎప్పుడు కూడా టైలరింగ్ అనేది నేను ఒకరి దగ్గరికి వెళ్ళి నేర్చుకోలేదు, ఒక ఆన్లైన్ క్లాసులకు వెళ్ళలేదు, ఏమీ చేయలేదు. నా అంతటికి నేనే తెలుసుకొని వాళ్ళకి వీళ్ళకి అడిగి కొంత కొంత అలా తెలుసుకొని తెలుసుకొని నేను స్టిచ్చింగ్ చేసిందే తప్ప నేను ప్రత్యేకించి ఎక్కడికి వెళ్ళి నేర్చుకునేది అయితే లేదనమాట. నా స్టిచ్చింగ్ ఎలా స్టార్ట్ అయింది అంటే, మేము కలిసి ఉండేటప్పుడు మా తోటికోడల దగ్గర మిషన్ ఉండేది, తను కుట్టేదనమాట. తను కుట్టేటప్పుడు నేను చూసి అలా నేర్చుకుని కొన్ని కొన్ని డౌట్స్ అయితే తనకు అడిగి తెలుసుకున్నాను. అయితే ఇలా కొన్నాళ్ళు అయిన తర్వాత ఆటోమేటిక్గా ఇంట్లో కలిసి ఉండేటప్పుడు జాయింట్ ఫ్యామిలీ అన్నప్పుడు ఏ పని మనం చేయడానికి అంటే వాళ్ళు చేస్తే తప్ప, వాళ్ళు ఎప్పుడైతే ఖాళీ మనకి ఖాళీ ఉంటుందో అప్పుడే మనం పని చేసుకోగలం తప్ప ఏదైనా నేర్చుకోగలం. మన ఇండివిజువల్గా మనం అయితే నేర్చుకోలేం కదా. అలా అని చెప్పేసి నేను ఏం చేశాను, మా చిన్న పిన్నాళ్ళ ఇంట్లో మిషన్ ఉండేది. ఆల్మోస్ట్ మా చుట్టూ మా రిలేటివ్స్ అందరికీ మీకు తెలుసు. అయితే మా చిన్న పిన్నాళ్ళ ఇంట్లో మిషన్ ఉన్న తర్వాత మా ఇతను ఏమన్నారంటే, నువ్వు డ్రెస్సు స్టిచ్చింగ్ చేయడం నేర్చుకో, నీకు మిషన్ కొనిసి ఇస్తాను అని అన్నారు. అదే పట్టుదలతో నేను ఏం చేస్తానంటే మా అమ్మ వాళ్ళ ఇంటికి ఒక 1 month 15 రోజులు వెళ్ళాను అనమాట. వెళ్తే మా పాపకు అప్పటికి తనకి ఒక 2 years ఉంటాయి అంతే, అంతకు మించి అయితే ఉండదు, 2-3 years ఉంటాయి. మా పాపని మా అమ్మ వాళ్ళ దగ్గర వదిలేసి మా నాన్న రోజు సామాన్లకు వచ్చేటప్పుడు మా పిన్ని వాళ్ళ ఇంట్లో నన్ను వదిలేసేవారు. వదిలేసి నేను మా పిన్ని దగ్గర మధ్యాహ్నం వరకు సాయంత్రం వరకు అలా ఉండి నేను కొంచెం కొంచెం మా పిన్నికి తెలిసిన వరకు నాకైతే కొంచెం కొంచెం నేర్పించింది. కొంత ఐడియా అయితే వచ్చిందనమాట. అంటే స్టార్టింగ్ చాలా బ్లౌజులు పోయాయి. ఆ బ్లౌజుల్లో ఎక్కువగా పోయింది మా అమ్మవే అనమాట, చాలా పోయాయి. అలాగే మా పిన్ని కొంచెం నేర్పించిన దాంట్లో అలా మా చిన్న పిన్ని చెప్పిన దాంట్లో కాస్తంత నేర్చుకున్నాను అనమాట. అలా నేర్చుకొని బ్లౌజులు పోగా ఫస్ట్ నాకు పర్ఫెక్ట్గా వచ్చిందంటే డ్రెస్సులు అండి. అంటే ఒకటి టార్గెట్ అనమాట. ఇతను నాకు ఏదైతే చెప్పారో, నువ్వు డ్రెస్ కనుక కుట్టడం నేర్చుకుంటే నీకు మిషన్ కొనిసిస్తాను అన్నారు. సరే, అదే టార్గెట్తో నేనైతే పిన్ని చెప్పిన బ్లౌజుల ప్రకారంగా బ్లౌజులు నేర్చుకున్నాను. డ్రెస్ అలా అంచనానైతే నేర్చుకున్నాను. మొత్తానికైతే నేర్చుకుని డ్రెస్ కుట్టడం నేర్చేసుకున్నాను. అలాగే 15 రోజుల్లో బాగా వచ్చింది. మిషన్ తొక్కడం కూడా నాకు వచ్చేది కాదు, మిషన్ తొక్కుతుంటే రివర్స్ అయిపోయేది అనమాట. అది మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళి దగ్గర దగ్గర 1 month 15 days ఇలాగా అమ్మ వాళ్ళ ఇంటికి పిన్ని వాళ్ళ ఇంటికి తిరిగి తిరిగి మొత్తానికైతే నేర్చుకున్నానండి. అంటే నేను చదువుకునేటప్పుడు ఫ్రీగా నేర్పిస్తారు మిషన్ అని చెప్పేసి మా రెండో పిన్ని నాకు చెప్పింది. అంటే మాలో ఏంటంటే వాళ్ళ పిల్లలు వీళ్ళ పిల్లలు అని భేదం ఉండదు, కానీ అందరూ సరదాగా ఉంటాము. నాకు ఎక్కువగా అందరూ నాకు బాగా సపోర్ట్ చేసేవాళ్ళండి. మా అమ్మ వాడిని, మా పిన్ని కానీ, మా చిన్నాన్నలు కానీ బాగా చేస్తే నేను నేర్చుకోవడానికి మా నడిపిన్ని ఎల్లు అంటే అదే మా రెండో పిన్ని ఎల్లు చేయు అలాగ ఫ్రీగా చెప్తున్నారు కదా అని మా పిన్ని అంటే ఇంకో చిన్నాన్న ఉన్నారు, అంటే చిన్న పిన్న అన్నాను కదా, ఆ చిన్నాన్న వద్దు నీకు కొంచెం, నాకు అప్పుడు కొంచెం పెయిన్లా వచ్చేదన్నమాట, కొంచెం బరువు మోసిన ఏది మోసిన వద్దు వద్దు వస్తుంది 50 100 వస్తుంది, ఇంకా నొప్పులకి వేలు వేలు పెట్టాలి అవసరం లేదని ఆ చిన్నాన్న అంటే నేను డ్రాప్ అయిపోయాను. అప్పటికి అమ్మకి నాన్నకి కూడా అంతగా ఇష్టం లేదనమాట. ఫస్ట్ అయితే మా రెండో పిన్ని చెప్పింది వెళ్ళి నేర్చుకో, లైఫ్ ఉంటుంది, దేనికైనా పనికొస్తుంది కదా అని. కానీ అప్పుడు నాకున్న గారాబం వల్ల నేను అందరూ ఒక్కొక్క మాట అనిస్తే నేను కూడా ఏది చేయలేకపోయాను. కానీ అప్పుడు ఇప్పుడు ఫీల్ అవుతున్నాను అనమాట. ఇంకా అప్పుడు నేర్చుకుంటుంటే బాగుంది కదా, మా ఫ్రెండ్స్ అందరితో పాటు నేను కొంచెం ఇంకొంచెం సీనియారిటీ వచ్చును కదా, ఇంకొకరికి అడిగి చేసుకోకుండా నా అంతటగా నేను చేసుకునేదాన్ని కదా అని అయితే ఒక్కోసారి అయితే అనిపిస్తుంది. వంటలు కూడా నాకేమి రావండి. ఇన్ని రెసిపీస్ మీకు నేను వీడియోస్ అవి చేసి పెడుతున్నాను కానీ నాకు అస్సలు వంటలు కూడా ఏమీ వచ్చేవి కాదు పెళ్ళి అయినప్పటికీ. పెళ్ళి కాకముందు పచ్చిగా చెప్పాలంటే పెళ్ళి కాకముందు నేను ఎలా అంటే తినడం తిరగడం తినడం తిరగడం అనేటట్టే ఉండేది నా డ్యూటీ అనమాట. ఇంకా పెళ్ళి సంబంధం ఫిక్స్ అయిన తర్వాత నేను మా అమ్మ మా నాన్న మాట కొంచెం వినట్లేదని చెప్పేసి మా అమ్మ నాకు ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క 1 month ఉంచినట్టు ఉంచింది. 15 రోజులు ఒకళ్ళ ఇంట్లో అలాగా. మా రెండో పిన్నింట్లో పూజలు ఎలా చేయాలి ఏంటి అవన్నీ నేర్చుకున్నాను. అమ్మాళ్ళ ఇంట్లో కొద్ది గొప్ప చేసుకునేదాన్ని కానీ కొంచెం వినలేదని చెప్పేసి మా చిన్న పిన్నాళ్ళ ఇంట్లో ఇలా మెషిన్ కుట్టడం కానీ చిన్న చిన్న వంటలు కానీ అలా కొద్దిగా, అంటే పెళ్ళైన తర్వాత ఇంకా ఆడపిల్ల అత్తవారింటికి వెళ్ళిపోతే ఇలా వచ్చి ఉండడం వీలవ్వదని ఏమో ఆ లెక్కలో ఏమో అప్పుడు అంత నాకు తెలీదు. ఆ లెక్కలో కూడా మా పిన్ని వాళ్ళ ఇంట్లో, మా అమ్మ వాళ్ళ ఇంట్లో, అదే మా ఇంకో పిన్ని వాళ్ళ ఇంట్లో ఉండేదాన్ని అనమాట ఎక్కువ. అలా అంటే అమ్మ వాళ్ళ ఇంట్లో సగం అయితే పిన్ని వాళ్ళ ఇంట్లో లాస్ట్కి ఎంగేజ్మెంట్కి మా పెళ్ళికి 6 months gap ఉంది. 6 months గ్యాప్లో ఇలా ఉంచారనమాట. ఇంకా మా చిన్న పిన్ని దగ్గర నేను చెప్పాలి అంటే నేర్చుకుంది నేర్చుకోలేదని చెప్పకూడదు. తన దగ్గర అంటే అదేంటంటే శారీస్ వర్క్ చేయడం కానీ చిన్న చిన్నవి అప్పుడు చేసుకునేవారు కదండి, అటువంటి వర్క్స్ అన్నీ చేసేదాన్ని. చాలా శారీస్ వర్క్ చేయడం అన్నీ తన దగ్గరే నేర్చుకున్నాను. అలా అంటే నాకు ఒకరు చెప్పేదానికన్నా ఒకసారి చూస్తే ఆటోమేటిక్గా నేను అది గ్రహించి నేర్చుకునేదాన్ని అనమాట. ఇప్పుడు మిషన్ కూడా నేను నా అంతటిగా నేను యూట్యూబ్లో వాళ్ళకి వీళ్ళకి అడిగి తెలుసుకొని ఈ కొద్ది గొప్ప మోడల్స్ అయితే కుడుతున్నాను తప్ప ప్రత్యేకించి ఎక్కడికి నేను క్లాసులకి అనేది వెళ్ళలేదు. ఇంకా అందుకే మీకు ఎప్పుడు కూడా నేను ఏ బ్లౌజ్ కట్ చేసినా ఫ్రాక్ కట్ చేసినా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయలేదన్నమాట. ఎందుకో అనేది మీకు అర్థమయ్యే ఉంటుంది. ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేయలేదంటే ఇది నా పొరపాటు. ఒకరికి చెప్పే అంత సీను అంత మెచ్యూరిటీ అయితే లేదు. నేను ఏదో కొద్దో గొప్ప నేర్చుకొని ఏదో ఇంట్లో ఖాళీగా ఉండకుండా ఇంకా పిల్లలకి కానీ ఇంట్లో కొన్ని కొన్ని ఖర్చులకైనా పనికొస్తే అన్నిటికీ మగవాళ్ళ మీద డిపెండ్ అవ్వకూడదని లెక్కలో నేనైతే చేసుకుంటున్నాను. మనకంటూ కొన్ని పర్సనల్స్ అతను ఇవ్వరని కాదు, నాకు అన్నిటికీ అడగడం చేయడం నాకు అంతగా ఇది ఉండదు అనమాట. ముందు నుంచి కూడా ఏదైనా మనం మనం చేసుకుంటే బెస్ట్ కదా అని చెప్పేసి ఇప్పటికీ నాకు ఈ టైలరింగ్ ఉన్న ఇంకేదో ఒకటి చెయ్యాలి అనిపిస్తుంది. కాకపోతే సిచ్యువేషన్ అనుకూలించట్లేదు అందుకనమాట.
అయితే ఇంకా బ్లౌజ్ అయితే స్టిచ్ చేస్తున్నానండి. కటింగ్ ఏంటంటే 2 సారీస్ ఫాల్ చేసేసి కటింగ్ స్టార్ట్ చేశాను. కటింగ్ స్టార్ట్ చేసేసిన తర్వాత వెంటనే స్టిచ్చింగ్ కొలై వచ్చిన తర్వాత వెంటనే స్టిచ్చింగ్ కూడా స్టార్ట్ చేస్తానండి. ఎందుకంటే ఈ రోజు ఈ బ్లౌజ్ పని అయిపోతే రేపు అమ్మవి అలా క్లియర్ చేసేద్దామని. కాకపోతే మనం ఒకటంటే భగవంతుడు ఒకటి అన్నట్టు అయిపోయింది నా పరిస్థితి ఈరోజు. ఇంకా సరే అన్నీ కుట్టేశాను, ఆల్మోస్ట్ లైనింగ్లు అన్నీ వెతికేసాను. మళ్ళీ ఇదేంటంటారు కాజా పట్టి నడుము పట్టి దగ్గర మనకి ప్రిన్స్ కట్ కదా, అంటే డాట్స్ వేసుకోవడమే, ప్రిన్స్ కట్ లాగా రాదు, ఓన్లీ డాట్స్ అంటే కొంచెం పెద్ద ఆవిడకి, కానీ ఆవిడ మోడల్స్ వేస్తారనమాట నాకు ఇచ్చిన ఆంటీ. అయితే ఆవిడకి కింద మనకి ప్రిన్స్ కట్కి కింద మడుపేసి కుడతాం కదా, ఆల్మోస్ట్ అంతా అయిపోయిందండి. హ్యాండ్స్ అతికేసి ఇంకా అది షోల్డర్ అతికేసి హ్యాండ్స్ అతకడమే అనమాట. అబ్బా బాబోయ్ ఎంత పని చేశాను రా బాబు అని అనిపించింది నాకు ఫస్ట్ టైం అనమాట. ఎందుకు అంటే ఈ బ్లౌజ్ మొత్తం రివర్స్ స్టిచ్ చేస్తాను, ఇటు దట్టు అటు దిటు ముక్కలు రివర్స్ చేసాను, ఫ్రంట్ పార్ట్ మొత్తం రివర్స్లో చేసేసాను. అమ్మ బాబాయ్ ఎంత పని చేశాను అనుకొని నిన్న మధ్యాహ్నం చేపలు అప్పుడు చేపలు అది వంట అయితే స్టార్ట్ చేసేసి, అంటే ఇప్పుడు మీకు నేను చెప్తున్నప్పటికీ నేను కుడుతున్నాను అనమాట. కుడుతున్నాను కానీ అప్పటికి నేను అంతగా గమనించలేదు. ఏ సినిమా చూస్తున్నాను అప్పుడు, ఏ సినిమా చూసుకుని మొత్తానికైతే తను చెడగొట్టాను. అయితే సరే అని చెప్పేసి నేను మీకైతే నేను చెప్పేస్తున్నాను మామూలుగా. ఇంకా ఇది ఏం చేస్తాం అని చెప్పేసి ఇంకా బుర్ర వేడి వచ్చి వదిలేసాను నేను. ఇంకా చిరాకు వచ్చింది నాకు. అంటే మా ఇంటికి వేరే కస్టమర్ అయితే రావడం మాట్లాడడం అయ్యింది, వాళ్ళు ఏవో చెప్పిన తర్వాత ఇంకా టాపిక్ అయిపోయింది. అయితే వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత కూడా నేను చూడలేదండి. ఇంక వెంటనే 12 అయిపోయింది కదా అని వంట అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. ఇంకా మా పిల్లలకి ఎంతో ఇష్టమైన చేపల ఫ్రై అయితే చేస్తున్నానండి. ఆఫ్టర్ 1 month తర్వాత మా ఇంట్లో నాన్ వెజ్ నిన్న స్టార్ట్ అయినా నిన్న అడపదడప ఇదేంటంటారు చిన్న చురకలా అయింది అంతేని. అంత ఎక్కువగా ఏమీ రెసిపీస్ చేయలేదు, ఎందుకంటే ఎగ్స్ కాబట్టి ఈరోజు అందరము తింటాం, నేను కూడా తింటాను కాబట్టి ఈరోజు నుంచే స్టార్ట్ చేశాను కాబట్టి. ఇంకా ఇతనైతే ఏం తీసుకురాని ఏం తీసుకురా, పాప అయితే చేపలు తెమ్మ ఫ్రై చేయండి. ఇది చేపలు ఫ్రై ఎలా చేశాను అంటే చేపలు నీట్గా ఒక 2-3 సార్లు వాష్ చేసుకొని ఉప్పు కారం గరం మసాలా ధనియాల పొడి అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు అన్నీ వేసి కాస్తంత నిమ్మకాయ చెక్క వేసేసి ఉప్పు కారం పట్టించి ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టాను. బాగా కొంచెం మగ్గిన తర్వాత అప్పుడు కొంచెం కళాయి మనం అట్లు వేసుకుంటాం కదా, ఆ కళాయిలో వేసుకొని ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకొని పెట్టేసిన తర్వాత కాస్తంత మూత పెట్టాలండి. ముక్క అనేది కొంచెం తొందరగా ఉడుకుతుంది అనమాట, లోపల కూడా చక్కగా ఉడుకుతుంది. ఇప్పుడు ఒక 10 నిమిషాల తర్వాత ఇలా షిఫ్ట్ చేసుకోవాలి. ముక్కలన్నీ రివర్స్ చేసుకొని సిమ్లోనే రోస్ట్గా చాలా క్రిస్పీగా ఫ్రై అవుతాయి. ఇలా చేసుకుంటే కనుక అది కళాయిలో వేపితే అంత క్రిస్పీగా రావు, అది ఇందులో కనుక చాలా క్రిస్పీగా వస్తాయి. ఒక పక్క మిగిలిపోయిన తగులు మిగులు ముక్కలన్నీ కూడా అతని కోసం గ్రేవీ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా బ్లౌజ్కి వచ్చి ఇప్పుడైతే చూసుకున్నానండి. పిల్లల్ని అంటే మధ్యాహ్నమే బుర్ర పాడైపోయింది, సగం వరకే తిప్పాను. అన్ని ఇప్పిన తర్వాత పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చిన తర్వాత మిగతా ముక్కలు ఏవైతే ఇప్పానో మళ్ళీ అవన్నీ సరిగ్గా చూసుకొని జాయింట్లు అయితే చేసుకున్నాను. అయితే ఈ రోజుకి పని ఫినిష్ చేసేస్తాను అనుకున్నాను, కానీ అసలు మనకి ఏదైతే ఎక్కువ పని ఉంటుందో ఆ రోజే అలా అవుతుంది. దానికి తోడు నాకు పర్ఫెక్ట్ ట్రైనింగ్ లేకపోవడం ఏమో తెలియదు, కొంచెం బ్రెయిన్ కూడా కొంచెం నిన్న కొంచెం అప్సెట్లో ఉన్నట్టు అయిపోయింది అనమాట. అందుకని చెప్పేసి అలా తగలాడింది అది. ఏదైతే ఉంది మొత్తానికైతే ఫినిష్ చేసేద్దాం అనుకున్నాను నేను. రేపు అసలే మార్చి లక్షవారం కాబట్టి ఇంట్లో చాలా పనులు ఉంటాయి కాబట్టి నేను ఏం చేశానంటే అన్ని జాయింట్లు ఏదైతే ఇప్పేసానో అవన్నీ జాయింట్లు చేసి ఉంచేసాను. రేపు చూసుకొని మిగతాది పని ఫినిష్ చేద్దాం. ఇప్పుడైతే లేచి తడిగుడ్లు పెట్టుకుందాం అనుకున్నాను. కాకపోతే ఇంకొంచెం చేపలు ఉండిపోయాయి. మళ్ళీ రేపు కోసం మళ్ళీ అది తడిగుడ్డ పెట్టడానికి మార్గశిర మాసం అని చెప్పేసి తడిగుడ్లు అయితే పెట్టలేదు, మాపు అయితే పెట్టలేదు. కానీ మొత్తం ఎక్కడొక్కడ క్లీన్ చేసేసి అతనికి అన్ని వేడి చేసి తీసి పక్కన పెట్టేశాను. పక్కన పెట్టేసి నేను మళ్ళీ ఏం చేద్దాం అంటే ఈలోపు వేరే నేను మొన్న ఇప్పుడు కుట్టిన బ్లౌజులు ఉండిపోతే అటు హిమ్మింగ్ అయితే చేసుకున్నానండి. ఇంకా హిమ్మింగ్ అయితే చేసేసుకొని ఈలోపు మా కింద ఆమె వస్తే తనకి శారీకి లేస్ ఎలా కుట్టాలి ఏంటని నాకు అడిగింది. నేను నా మిషన్ మీద కొంచెం అయితే ప్రయత్నించాను, ఎందుకంటే బాగా స్టోన్స్ ఉన్నాయి అందులో. స్టోన్స్ ఉండడం వల్ల ఏంటంటే పైపింగ్ సింగిల్ పాదం పెట్టినా కూడా స్టోన్కి ఏంటంటే కొంచెం గ్యాప్ వచ్చేస్తుంది అనమాట. అది చాలాసేపు తను నేను గింజుకున్న తర్వాత మొత్తానికైతే వచ్చింది. కాకపోతే ఏంటంటే నాకు ఈ టైంలో మిషన్ సూది ఇరిగిపోతే కుట్టిన వాళ్ళందరికీ తెలుసు ఆ ప్రాబ్లం ఎలా ఉంటుంది ఏంటి అనేది. అయితే చెప్పాను, మమత ఇప్పుడు నేను కుడతాను కాదనట్లేదు, కాకపోతే ఇప్పుడు నాకు సూది ఇరిగిపోయింది అనుకో నేను చచ్చిపోతానంటే వద్దులే అంది పాపం తను. వద్దులే సంధ్య నేను ట్రై చేస్తానంటే తనకి ఎలా చేయాలి ఏంటనేది జస్ట్ నాకు తోచిన సలహా అయితే నేను చెప్పాను. సరే అని చెప్పేసి కొంచెంసేపు ఉండిన తర్వాత ఆమె అయితే వెళ్ళిపోయింది. ఇంక పిల్లలకి చేపలతో చక్కగా అన్నం పెట్టేశానండి. ఎంత పుష్టిగా తిన్నారంటే ఫ్రై అయితే చాలా ఇష్టం అనమాట వాళ్ళకి. ఫ్రైతో చక్కగా అన్నం అయితే తినేశారు. రేపు మార్గశిర లక్షవారం పూజది ఎలా చేసుకుంటాను ఏంటి అనేది రేపు బ్లాగ్లో చెప్తాను అనమాట. కాకపోతే మాకు మార్గశిర లక్షవారాలు లేవండి. మా అమ్మ వాళ్ళకి మా పిన్ని వాళ్ళకి వాళ్ళకి వేరేగా ఉంటాయి. కాకపోతే మాకు అలా ఏం లేదనమాట. చాలామందికి తడి ముగ్గులు అలాగే బోల్డ్ స్టోరీ ఉంటుంది అనమాట. కాకపోతే మా అమ్మ మా అత్తవారింట్లో అవేమీ లేవు కాబట్టి నేను ఆవిడ వాజీ ప్రకారమే చేస్తాను, ఎక్స్ట్రాలు ఏమీ చేయను. ఇదనమాట ఈరోజు వ్లాగ్. వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.